అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట. అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట. నిప్పుకు చెదరే పట్టదురా, నీతిని మరచితిరా, ఉప్పెన తీరుగా వస్తదిరా కాసుకోండిగా. అందరొక్కసారి గట్టిగా జై kcr. అన్న ఏమైంది ఏమైంది అన్న? ఇక్కడ సీరియల్ నడుతుందా? తెలంగాణ ఆటపాట ధూమ్ధాం. ఒక్కసారి గట్టిగా గట్టిగా పిడికిలెత్తి జై తెలంగాణ అనాలే అనాలే అనవా? అను జై తెలంగాణ, జై kcr.
తమ్ముడు, నేను అప్పటి నుంచి చెప్తా ఉన్నా, ఈ పువ్వులు చింపుతున్నావు, మా మీద చల్లుతున్నావు. మా మీద కాదు, తెలంగాణను సర్వనాశనం చేసిన కాంగ్రెస్ మీద చల్లుపోవాని శవాల మీద. అరే బతుకు, గుండెలు రగిలిపోతున్నాయి తమ్ముడా ఇక్కడ. దయచేసి మీకు అర్థమైతలేదు, మండిపోతా ఉన్నాయి. ఎర్రని ఎండల ముఖానికి పొద్దు వడిపి చూస్తా ఉన్నారు మా వాళ్ళు. ఇలా జర చల్లబడ్డది సారెత్తే సమయానికి. దయచేసి ఇలా మళ్ళొక్కసారి మనం ఆగం కావద్దు. ఇప్పటికే ప్రజలంతా ఆగమైరు, గోసపడతా ఉన్నారు. ఈ ఎర్రని ఎండాకాలంలో కూడా ఈ ఇరవై ఐదు సంవత్సరాల పండుగ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఒక పార్టీ నిర్వహించినటువంటి రజతోత్సవ పండుగ అనేది ఒక సమ్మక్క సారక్క జాతర లాగా మనకు కనబడతా ఉన్నది. ఇలా ఈ నుంచి చూస్తా ఉంటే ఇలా యమలాడకు ఒక్క పొద్దు ఇడిచినట్టు కనబడుతుంది. అరే శివ శివ అంటూ ఒక్క పొద్దిడిసే యమలాడ రాజన్న రూపం చూడు, పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు. సమ్మక్క అరే గొడ్డు రాళ్లకు బిడ్డలనిచ్చిన సమ్మక్క సారక్క జాతరలే ఇలా ఈ జాతర పండుగ జరుగుతా ఉంది. ఏం లేదు తమ్మి, గా కుర్చీల మీద కూడా తమ్ములు వాళ్ళేదో కుర్చీ దొరకక కుర్చీ ఎత్తుకొని ఆడుతా ఉన్నాడు, ఆడనీయండి.
ఆ నిలబడ్డలు నిలబడ్డట్టే ఇటు చూడండి, అందరూ జెండాలు పైకెత్తాలే నిలబడ్డ వాళ్ళందరూ.
సందీప్ సందీప్ ఒక్కసారి మళ్ళీ గులాబ్ జెండాకు దండం పెడదామా? పెడదామా? ఎంతమంది ఉన్నారు?
అందరు ఒకసారి గట్టిగా ఒరే జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదామా పోదామా జాతర పోదామనుకున్న వాళ్ళందరూ కుర్చీలు దిగండి జర ప్లీజ్. కుర్చీలు దిగండి, జెండాలన్నీ పైకెత్తండి. ఓకేనా? ఓకేనా? అందరు ఒక్కసారి రెడీనా? ఏ అబ్బా జర చల్లక పోయి జర పుణ్యం ఉంటుంది ప్లీజ్. జై తెలంగాణ, జై kcr, జంపకు సంచి చేతుల జెండా జాతర బోధమా, గులాబీల జాతర బోధమా. భలే! జంపకు సంచి చేతుల జెండా జాతర బోధమా, గులాబీల జాతర బోధమా. మీరందరూ ఒక్కసారి జెండాలన్నీ చేతులల్లో పట్టుకొని పైకెత్తాలి. ఎల్క తుర్తి అంటే ఇది గులాబీ తుర్తిగా కనపడాలి. జెండాలన్నీ పైకెత్తాలి. అరే జంపకు సంచి చేతుల జెండా జాతర బోధమా, గులాబీల జాతర బోధమా. భలే! జంపకు సంచి చేతుల జెండా జాతర బోధమా, గులాబీల జాతర బోధమా. అరే జంపకు సంచి చేతుల జెండా. నేను జంపకు సంచి అంటే మీరు చేతుల జెండా అనాలి. ఓకేనా? రెడీనా? అరే జంపకు సంచి చేతుల జెండా, జంపకు సంచి, జంపకు సంచి, జంపకు సంచి, జంపకు సంచి, అరే జంపకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా, గులాబీల జాతర పోదామా.
ఒక్కసారి అందరు కూడా కండువాలు పైకి, అందరు తీయాలి, అందరు తీయాలి.
కంటిన్యూ. అరే జంపకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా. ఎల్కాతుర్తి గడ్డ మీద, మన ఎల్కాతుర్తి గడ్డ మీద సారుకు స్వాగతమందమా, గులాబీ జెండలు ఎత్తి పడుదమా. బల జంపకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా.